అమ్మలో అమ్మలో ఏమన్నా నగరం అమ్మలో నీకు ఈ రోజుల్లో గురువుకి తంగనామలు పెట్టే శిష్యులే కానీ దక్షిణలు ఇచ్చే మహానావులు ఎక్కు ఉన్నారు అండి అట్లా అందరూ మీలాగే ఉంటారా ఏంటోయ్ మరీ డ్యామేజింగ్ గా మాట్లాడుతున్నావ్ వెని మొగుల్ని కౌరవించినా నేర్చుకో నస్టరు కొత్త పిడిలేద నిజంగా మీ శిష్యే ఇచ్చాడా అదేనయ్యా నా శిష్యుల్లో ఉన్న ఒనకపోతను నన్ను చూడగానే తారాస్థాయిలో మాస్టారు అని ఒక నమస్కారం పెట్టి పంచమ స్థాయిలో సకల మర్యాదలు ఉడకపోసి షడ్జమ స్థాయిలో ఈ కానుక నాకు సమర్పించుకుంటారు పిలిచారమ్మా వస్తాడు అలా చచ్చిపోయిన వాళ్ళ గారు మీరు కూర్చోండి కొత్త పిడలు మీద ఒక కొత్తలాగా విస్తాను చాలా పనుంది నువ్వు శివలంజలు వాయించండి మా ఆవిడ చాలా ఇష్టం కూర్చో చెప్పక రామా రామా ఎప్పుడొచ్చావా ఎప్పుడొచ్చావు ఇప్పుడే మాస్టారు ఆ పాట ఆ పాట నా కుమార్తె సంగీత నిధి పేరు రాధ అమ్మా రాధ రామ్మా శిష్యుడు వచ్చాడు నమస్తే రాధా కుర్త కూర్త ఏమిటి ఇల్లు కనుక్కోవడంలో ఏ ఇబ్బంది పడలేదు కదా ఎగ్గనెరిగిన గురువులు అమర అడ్రస్ కనుక్కోవడం పెద్ద కష్టమే అవునవునవును అమ్మా మన శిష్యుడికో మంచి కాఫీ పెట్టరా అమ్మా పాలు ఏమి నాన్న గారు పొందిపోయాయి పర్వాలేదులేండి నాకు ఉట్టి డికాషన్ కాఫీ ఆ అమ్మా డికాషన్ అయినా పర్వాలేదు అమ్మా అది పిల్లి వాళ్ళకపోతుంది నాన్నగారు ఉట్టి మంచి నీళ్ళైనా పర్వాలేదండి నీళ్ళైనా పర్వాలేదు తమరు కొట్రా అమ్మాయి గారు ఎంత బాగా పాడతారండి దాని మొహం అది ఏం పాడుతుందో దాని పాటకే మురిసిపోతున్నావు దాని కన్న తండ్రిని నా పాట విను ఎలా మురిసిపోతావు రేండా ఏంటండి నీలాంబరి రాగం వాయించి నీ చేత మరి కాచి నీళ్లు తాగిస్తాను చూట ఇక నేను నీళ్లు తాగలేనండి పోని మన వేలుమూరి గగ్గయ్య శ్రీరాగంలో ఘటడు ఇక నేను గగ్గయ్య లాగా ఆ రాగానికి కథ వాయిస్తాను నువ్వు కాస్త ఈ పాడుతీగి ఇప్పుడే దిగిపోవాలా సూపర్ తిండి తిన్న మనుషులాగే ఈ తీగలో కూడా కల్తీ అయిపోయిపోయిందయ్యా రేపు మరో గట్టి తిరిగి తెస్తాను మాస్టర్ అన్నట్టు రేపు ఎలాగో వస్తావు కాబట్టి భోజనాలు ఇక్కడికే రావాలయ్యా అలాగే మాస్టర్ వస్తాను చాలా తీసుకున్నాను నమస్కారం దయచేసి మళ్ళీ రేపు రాకండి తీగ తెగిందండి ముడి వేయటానికి ప్రయత్నించకండి రేపు భోజనానికి రమ్మన్నారు మాస్టారు రాకపోతే బాధపడతారేమో వస్తే మీరు బాధపడతారు సరే వస్తాను రాకండి ఎంతవరకు వచ్చింది మీ పందెం ఈ పందెల్లో వాడు ఓడిపోవడం ఖాయం ఆ పిల్ల వేసుకుక్కలారి తిరగబడి కరుస్తుంది తప్ప సత్యనడం కదా చక్రం ఏమిటి మంచి ఊపులో ఉన్నావు లైన్ క్లియర్ గువ్వ గూడు వదిలి గుండెల్లో చేట్టడానికి సిద్ధంగా ఉంది మాకు నమ్మకం లేదు అది నీ కర్మ మరి అంత అనుమానం అయితే రేపు వాళ్ళ ఇంటికి భోజనానికి పెడుతున్నాను వచ్చి వీధికు మన దగ్గర నిలబడు ఎందుకు ఎంగిలిష్ నాకు మొత్తం మేడం నీ కృష్ణ సాధించేటట్టే ఉన్నాడే వాడు ఈ పంది నగ్గకూడదు వాడు సన్యాసిగా ఉంటేనే మనం సంసారం అయ్యేది వాడి ఆస్తి మన సొంతం అయ్యేది ఏమిటి మాస్టారు తీగ తెగిందిగా ఎలా వాయిస్తున్నారు ఒక తీగ లేవు తక్కి ఉంప తెచ్చను పక్క తీర్చో అమలు మన ఇష్టం వచ్చాయమ్మా భోజనం వడ్డించు ఈ లోపల మన వాళ్ళు రాగమా చేస్తారు మాట పిలిచినా ఆయన ముభావంగా వెళ్ళిపోతే అభిమానవంతులు కాబోలు రాడు అనుకున్నాను అతనికి అభిమానం అయ్యటమాడైతే మీరేం బాధపడకండి మాస్టారు నేను నిజంగా వస్తానని తెలిస్తే వంట చేసి ఆవిడక్కడ సతమతం అయిపోతారో తనకెలాంటి శ్రమ కలిగించకూడదని నేను అలా ముభావంగా వెళ్ళిపోయాను అందుకని ఓ పెద్ద హోటల్ నుంచి మీకు ఇష్టమైన వంటలన్నీ చేసి క్యారీర్ లో పెట్టి తీసుకొచ్చాను పైకి తీసుకొస్తాను ఓహో శిష్యుడు అంటే వీడు శిష్యుడు కలియాణి రాగా శిషవా అమ్మ ఎంత దూరదృష్టం అసలు వంటకాలు వాసన తగుతూ ఉంటే అసావేరిగంలాగా ఆకలి పుట్టుకొస్తుందయ్యా రోజు నేను పచ్చి మంచి నీళ్ళు కూడా ముట్టుకోను నేను గుడికి వెళ్ళి వస్తాను మీరు కానీ మనం పోవయ్యా నమస్కారం అండి టోకన్ ఇక్కడ ఉంచి తల అక్కడికి వచ్చిందనమాట అయ్యో మీరు మా వారి టోకన్ కదండి దైవ దర్శనానికి వచ్చాను మీ దర్శనం ఏంటి మీరు అంటే అమ్మాయి కాదు లిఫ్ట్ గిఫ్ట్ నింటబడకు అనవసరంగా అవమానం పాలతోని చెప్పాను ఎంత విండు బజార్ లో నిలబడినంత మాత్రాన బజార్ మనిషి అనుకున్నాడు కాబోదు లిఫ్ట్ చేయడానికి అతను అందరినీ అలాగే అనుకుంటాడు మేడం అది అతనికి జబ్బు అన్నట్టు మీరేదో భోజనానికి పిలిచారని చెప్పాడు తింటున్నాడు స్వయం పాకం ఇక నేను వెళ్ళేస్తాను మాస్తాడు అదేమిటో హోటల్లో భోజనండిపోయినట్టు ఆ పోతా ఉండు తిమ్మ జరిగే వరకు నిప్పులు పుట్టించే దీపక నాగం తిన్న దాంతో పాటు లోపల పేగులు కూడా మారిపోతాయో మాస్టారు మీ వాయింపుకి పర్వాలేదు అంతగా మరీ వేడెక్కిపోతే దాన్ని తలబరచడానికి మేఘరంజన్ రాగా ఉంది ఏం భయపడకు ఎవరు మాస్టర్ కొత్త శ్రోత కొత్త శ్రోత ఏం కాదమ్మా మనం చెప్పాను చూడు నీకు ఈ పిడలు కొనిచ్చాడని అతనే ఇతను కృష్ణ హోటల్ మీద ప్రసాద్ లేడు అతని భార్య లక్ష్మి నమస్కారం ఈ ఇల్లు వాళ్ళదే ఈ కింద పోస్టర్ మేము అడ్డుకుంటున్నాం పైన వాళ్ళు మా అమ్మలు ఎంతగానో ఎదురు చూస్తున్న రేడియో ఉద్యోగం తిరగొట్టి రాధకి ఉద్యోగం వస్తుందని ఎంతో ఆశపడింది మాస్టారు ఆ కార్డు ఇలా ఇవ్వండి మీ అమ్మాయికి ఉద్యోగం వచ్చేలా చూసే బాధ్యత నాది కాకపోతే ఈ విషయంలో నేను సహాయం చేస్తున్నట్టు కానీ అసలు ఈ కార్డు వచ్చినట్టు కానీ రాధకు తెలియకూడదు ఎందుకండి తను అభిమానం గల మనిషి ఒకరి సహాయం ససేమిరావు ఒప్పుకోవచ్చు బాబు రాధ సంగతి నీకే బాగా తెలుసు నువ్వు ఈ సహాయం చేయి తనకు తెలియకుండా ఉంచే బాధ్యత మాది ఇంకా దిగులేందుకు మాస్టారు మీ అమ్మాయికి ఉద్యోగం గ్యారెంటీ ఆనందంగా ఆనంద భైరవ రాగం వాయించుకోండి మరి వినడానికి శ్రోత లక్ష్మి గారు ఉన్నారుగా అరే వినడానికి ఎవరు లేరా రాధాదేవి గారు రండి

అతను చాలా మంచివాడు చూడమ్మా ఈ కార్డు చూడు అతని సంగతి నీకే తెలుస్తుంది అవునమ్మా నువ్వు ఈ ఇంటర్వ్యూలో సెలెక్ట్ కాకపోతే ఈ ఉద్యోగం నీకే వచ్చేలా చేసింది అతనే కానీ ఈ విషయం నీకు తెలియని మాతో చెప్పాడు మంచిని ఎవ్వరూ అంత తొందరగా నమ్మలేరు పైగా మంచి వాళ్ళనే అసలే నమ్మరు